అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3,50,000 మందికి ఇంకా సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడలేదని చెప్పి ఎదురు చూస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి రెండవ సిలిండర్ను లబ్ధిదారులంతా కూడా, అంటే మహిళా లబ్ధిదారులు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 3,50,000 మంది ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇందులో భాగంగానే 1,60,000 మంది సాంకేతిక కారణాల వల్ల డబ్బులు నిలిచిపోయాయని చెప్తూ ఉంది. అంటే ఈ యొక్క 3.5 లక్షల మందికి ఇంకా డబ్బులు రావాలి. అంతేకాకుండా 1,60,000 మందికి కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులు ఆగాయి. మరి వాటన్నిటిని కూడా పరిష్కరిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున 870 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు అయితే జమ చేస్తుంది. అంటే మనం తీసుకునేటువంటి 920 రూపాయలు పెట్టిన సిలిండర్ని ఒకేసారి మనకు 2 సార్లుగా కేంద్రం ఒకసారి, రాష్ట్రం ఒకసారి జమ చేస్తూ ఉన్నాయి. మరి లబ్ధిదారులు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి ఇంకా డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయి, మనం ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ డబ్బులు పడినా కూడా మనకు తెలియలేదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ ఉచిత రెండవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బుల సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ రెండవ ఫ్రీ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీతో పాటు మరొక 10 మంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తారో అప్పుడు వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ 3 ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా మొదటి సిలిండర్ను ఆల్రెడీ బుక్ చేసుకున్నారు కోటి మందికి వరకు కూడా మహిళలు. ఈ దీపం పథకం కింద ఎవరైతే గ్యాస్ కనెక్షన్ పొంది ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు ఈ యొక్క సబ్సిడీ, మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది, అయిపోయింది. మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ రోజుటి వరకు కూడా రెండవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు ఇంకా 3 లక్షల కొంతమందికి ఈ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరికొంతమందికి ఇంకా ఒక 3.5 లక్షల మందికి ఇది ఎదురు చూస్తున్నారని చెప్పేసి కూడా ప్రభుత్వం గుర్తించింది. ఈ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉండేవారు. ఈ అంటే వీళ్ళన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఈ 3.5 లక్షల మందికి కూడా సబ్సిడీ డబ్బులు పడని వారు మరి 1,60,000 మంది ఉన్నారు. వారు ఎవరైతే ఉన్నారో వారికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి 1,60,000 మందికి కూడా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదు కాబట్టి ఈ 1,60,000 మందికి కూడా క్లియర్ చేస్తున్నామన్నారు. మరి ఆ కారణాలు ఏంటి అనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఏంటంటే కొంతమందికి సబ్సిడీ డబ్బులు పడిపోయినా కూడా తెలియట్లేదు, ఏ అకౌంట్లో పడింది ఏంటనేది ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా మీకు తెలియట్లేదు. అంటే ఏదైతే మీరు చివరిగా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కొత్తగా ఓపెన్ చేసినా, లేకపోతే కొత్తగా చివరిగా మీరు NPCI link అనేది చేసుకున్నా ఆ బ్యాంక్ అకౌంట్లోకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా జమ అవుతూ ఉన్నాయి. మరి ఇట్లా ఏదో ఒక అకౌంట్లోకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఇది తెలుసుకోవట్లేదు. మరి మీరు ఈ సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా, అసలు మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ముందుగా మొట్టమొదటిగా మీరు చేయాల్సింది, మీరు ఒకవేళ మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని చెప్పేసి. అట్లా కాకుండా మీరు ఏం చేస్తారంటే నేరుగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మీ ఇంట్లో కూర్చునే ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మీరు మీ వాట్సాప్ నెంబరు, మీ వాట్సాప్ తీసుకోండి. అందులో మనకు ఏపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనమిత్ర వాట్సాప్ నెంబర్ అనేది ఉందన్నమాట. మరి నేను ఇక్కడ స్క్రీన్ పైన కావాలంటే వేస్తాను ఆ నెంబర్, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ నెంబర్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో హాయ్ అని టైప్ చేయండి. హాయ్ అని టైప్ చేస్తే మీకు సేవను ఎంచుకోండి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి రీప్లై వస్తుంది. మరి ఆ సేవను ఎంచుకోండి పైన క్లిక్ చేస్తే మనకు కావాల్సిన సేవ ఏంటి, సివిల్ సప్లైస్ అంటే పౌర సరఫరాల శాఖ పరిధిలో ఉంటుంది కాబట్టి ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు సివిల్ సప్లై సేవలో ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి, దాన్ని నొక్కండి. మరి దాంట్లో మళ్ళీ కూడా స్థితిని ఎంచుకోండి అని వస్తుంది. అక్కడ దీపం స్థితిని స్టార్టింగ్లోనే ఉంటుంది. మరి ఆ దీపం స్థితి పైన మీరు క్లిక్ చేయాలి. ఆ దీపం స్థితి పైన మీరు క్లిక్ చేస్తే మీ గ్యాస్ నెంబర్ అన్నా లేకపోతే మీ రైస్ కార్డ్ నెంబరు, పాత రేషన్ కార్డ్ నెంబర్ కాదు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మరి ఆ రైస్ కార్డ్ నెంబర్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి రైస్ కార్డ్ నెంబర్ను కనుక మీరు ఎంటర్ చేస్తే కింద మీకు ఏ తేదీన మీరు సిలిండర్ బుక్ చేసుకున్నారు, మీ యొక్క కన్జ్యూమర్ నెంబర్ ఏంటి అంటే మీ గ్యాస్ నెంబర్ ఏంటి, మీ రేషన్ కార్డ్ నెంబరు, మీ పేరుతో సహా మీకు డీటెయిల్స్ అనేటివి వచ్చేస్తాయన్నమాట. మీరు చెక్ చేసుకుని ఉంటే, అంటే మీరు ఆల్రెడీ సబ్సిడీ డబ్బులు పడుంటే మనకు ఇక్కడ కింద చూపించేస్తుంది. నేను కావాలంటే అది డిస్ప్లే చేస్తాను చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి ఇట్లా ఉంటుంది. మరి అక్కడ మీరు ఏం చేయాలంటే కింద మీకు ఉంటుందండి అమౌంట్, మరి జమ చేసిన తేదీ కూడా వస్తుంది. ఒకవేళ అక్కడ మీకు కనుక డబ్బులు జమ కాకుండా ఉంటే, అంటే ఏ బ్యాంక్ అకౌంట్లో పడిండేది కూడా అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ పడకుండా ఉంటే పడలేదని మాత్రమే అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. దీనిని బట్టి అప్పుడు మీరు ఏం చేయాలంటే వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లా చెక్ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. లేదంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కూడా అడగచ్చు. గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే కూడా అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు పలానా అకౌంట్లో డబ్బులు పడ్డాయని చెప్పి చెప్తారు. అకౌంట్ తెలియని వాళ్ళకు మాత్రమే, ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉండి పడకుండా ఉంటే మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు పడింది అంటున్నారు, ఇక రెండో సిలిండర్ డబ్బులు పడలేదంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం చెప్పేది కూడా ఏంటంటే ఒక 3.5 లక్షల మందికి ఇంకా మేము ఈ సబ్సిడీ డబ్బులు వేయాలి. ఇందులో కూడా మళ్ళీ ఈ 3.5 లక్షల మంది కాకుండా 1,60,000 మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తూ ఉంది. అంటే వాళ్ళకి ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఇట్లా వాటి వల్ల ఆగింటుంది, ఫోన్ నెంబర్ ప్రాబ్లం వల్ల, వీటి వల్ల ఆగుంటుంది. మరి ఇవి మీకు తెలియజేస్తారు అధికారులు, మీకు ఫోన్లు చేయడం కానీ ఇట్లా చేస్తారు, మీకు మెసేజ్ చేయడం కానీ ఇట్లా చేస్తుందన్నమాట ప్రభుత్వం. ఇక 3.5 లక్షల మందికి ఇంకా డబ్బులు అయితే సబ్సిడీ డబ్బులు రెండవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అయితే పడాల్సి ఉంది, పడుతుంది. మనకు పలానా తేదీ నుంచి వేస్తామని చెప్పలేదు, కానీ త్వరితగతిన మేము పూర్తి చేస్తాం, ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులను ప్రతి మహిళకు కూడా జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మనం వేచి చూడాల్సిందే. మరి ప్రభుత్వం ఈ పలానా తేదీ నుంచి వేస్తామని మాత్రం చెప్పలేదు. మరి ముందుగా మీరు ఏం చేయాలంటే ఇంట్లో కూర్చొని మనమిత్ర వాట్సాప్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. అక్కడ డబ్బులు పడలేదంటే కనుక పడలేదు, పడతాయని అర్థము. ఒకవేళ పడుంటే కనుక ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ తేదీన పడింది అని చెప్పేసి మీకు అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ రెండవ గ్యాస్ సిలిండర్ కనుక మీరు బుక్ చేసుకోకుండా ఉంటే మనకు వచ్చే నెల 30 వరకు కూడా సమయం ఉంది. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల సమయం అన్నమాట. మరి 4 నెలల్లో ఏదో ఒక రోజు మీరు బుక్ చేసుకోండి. జూన్ 30 లోపు, వచ్చే నెల జూలై 30 లోపు, జూలై 30 లోపు మీరు బుక్ చేసుకుంటే మీకు ఈ రెండో సిలిండర్ వస్తుంది. మరి జూలై 30 దాటిందంటే కనుక రెండో సిలిండర్ రానట్టే. మీకు మళ్ళీ రెండో సిలిండర్ మీరు బుక్ చేసుకోవాలి. మళ్ళీ మూడో సిలిండర్ని అయితే పంపిణీ చేస్తుంది ఆగస్టు నెలలో ప్రభుత్వం. మరి మూడో సిలిండర్ నుంచి మనకి బాధలన్నీ లేవండి. మనం ముందుగా డబ్బులు కట్టేసి తర్వాత ఎప్పుడో ప్రభుత్వం డబ్బులు వేస్తుంది అని చెప్పి ఎదురు చూడడం లేదు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందుగానే ఎవరైతే దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయో వారి గ్యాస్ కనెక్షన్ల జాబితా అనేది ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉంది. దాని ప్రకారం ఏంటంటే ముందుగానే మహిళల ఖాతాల్లోకి ఈ మూడో సిలిండర్కి సంబంధించిన డబ్బులను అయితే జమ చేసేస్తారు. మనకు సిలిండర్ ధర ఎంత ఉంటే అంత డబ్బులు అనేది ప్రభుత్వం ముందుగానే అకౌంట్లోకి వేస్తుంది. తర్వాత మనం సిలిండర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఆగస్టు 1 నుంచి కూడా మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఆగస్టు 1 నుంచి సిలిండరు మనం ఆ డబ్బులు పెట్టి, అంటే ఈ డబ్బులు అకౌంట్లోకి వేస్తుంది ప్రభుత్వం ముందుగానే, మరి ఆ డబ్బులు తీసుకొని పోయి మనం గ్యాస్ తెచ్చుకోవచ్చు. ఇది చాలా ఈజీ అనమాట. ప్రభుత్వానికి కూడా తలనొప్పి ఉండదు, ప్రజల నుంచి ఇబ్బంది కూడా ఉండదన్నమాట, మహిళల నుంచి వ్యతిరేకత కూడా ఉండదు ప్రభుత్వం మీద. మరి ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. మరి గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు ఇంకా పడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బులు అయితే పడతాయి. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అడగండి, లేకపోతే గ్యాస్ ఆఫీస్లో అడగండి, లేకపోతే సచివాలయంలో అడగండి. అది కూడా వీలు కాకపోతే మనమిత్ర వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోండి. అది కూడా వీలు కాకపోతే 1967 కూడా ఫోన్ చేసి వివరాలు తెలుసుకోండి. ఇది రెండో సిలిండర్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.